హాయ్ ఫ్రెండ్స్, నేను మీ car' dealer malli ఈరోజు మీ ముందుకు వచ్చా. 5వ తారీఖు మరి 5వ 6వ నెల 2025న మధ్యాహ్నం 1 గంట సమయంలో ఈ వీడియో లాస్ట్ వరకు చూస్తే మీకు ఎంతో క్లారిటీ చూస్తారు. కానీ 5 కార్లు మాత్రమే చూపెడతా. ఇది ఏంటంటే లాంగ్ వీడియో. 5 కార్లు ఇంత ఆఫర్తో మళ్ళీ దొరకదు. ఎందుకంటే కన్నా ఒక ఛానల్ జ్యోత్స్న 1111 అనేసి ఒక కొత్త ఛానల్ పెట్టామండి. ఆ ఒక ఛానల్లోకి యాడ్ అయ్యే వాళ్ళకందరికీ, యాడ్ కాబోయే వాళ్ళకి, మరి ఎవరైతే 100 నెంబర్స్ యాడ్ చేస్తారో మరి మన ఛానల్లోకి వాళ్ళకైతే కన్నా 10,000 రూపాయలు పెట్టిండే రేట్లో కూడా డిస్కౌంట్ కూడా ఇస్తా. మరి ఇది చూడండి, ఈ ఒక్క వెహికల్ ఒకటి కొంటే ఒకటి ఫ్రీ, ఇండిగో కొంటే ఇండికా ఫ్రీ. 4 మోడల్ ఇండిగో 4 సంవత్సరాల పేపర్లు ఉన్నాయి. అదేవిధంగా 14 మోడల్ ఇండికా డీజిల్ వెహికల్ 22, 23 1,50,000, 1,50,000. ఒకటి కొంటే ఒకటి ఫ్రీ. ఇటువంటి ఆఫర్ మళ్ళా దొరకదు. లోపల ఇంటీరియర్ కానీ, ఏసీ కానీ, సిస్టమ్ కానీ, సెంట్రల్ లాక్ కానీ, రిమోట్ కానీ, ఇటువంటి ఆఫర్ మళ్ళీ దొరకాలంటే దొరకదండి. కాబట్టి రెండు వెహికల్ వచ్చేసి 1,50,000కి. కలర్ చూడండి ఎలా ఉన్నాయో, లాంగ్ డిక్కీ అండి. కాబట్టి అయినంత త్వరగా మీరు తీసుకెళ్ళండి సోదరులారా. మరి ఈ ఒక్క వెహికల్ ఇది చూడండి, కేవలం 1,00,000 రూపాయలకే ఈ రోజు ఆఫర్. అంటే ఆల్టో K10 12 model అంటే ఇటువంటి కలరు దొరకదు. 4 4 కొత్త టైర్లు, AC system, central lock, remote, super condition అండి. ఈ ఒక్క వెహికల్ ఎంత అంటారా? కేవలం 1 lakh 1 lakh 1 lakh అంటే 1,00,000 రూపాయలకి ఎక్కడన్నా చూసారా ఇటువంటి ఆఫరు? అవుట్లుక్ కూడా సూపర్గా ఉంది. లోపల ఇంటీరియర్ కానీ, ఏసీ కానీ, సిస్టమ్ కానీ చూడండి. ఎటువంటి వెహికల్, ఇటువంటి వెహికల్ తీసుకోవాలండి. 1 lakh 1 lakh 1 lakh అంటే 1,00,000 రూపాయలు. అదేవిధంగా ఈ ఒక్క వెహికల్ హోండా సిటీ అంటే ఒక క్లారిటీ అండి. Super condition, AC system, central lock, remote. 1,65,000 చెప్పా, 1,55,000కి. మరి 2-3 సంవత్సరాల పేపర్లు ఉన్నాయి, సెంట్రల్ లాక్, రిమోట్, ఏసీ అన్నీ ఉన్నాయండి. ఇటువంటి వెహికల్ వదిలితే దొరకదు. బంపర్ ఆఫర్ అంటే బంపర్ ఆఫర్. మరి మీరే చూడండి సోదరులారా, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరి లేట్ చేసుకుంటే సోల్డ్ అవుట్ అవుతాయి. అదేవిధంగా ఈ ఒక్క వెహికల్ చూడండి, బా ఫోర్డ్ ఫియస్టా పెట్రోల్ వెహికల్ దొరికేదే తక్కువ. మరి ఇంకా 3 సంవత్సరాలు పేపర్లు కూడా ఉన్నాయి. 1,55,000కి ఈ ఒక్క వెహికల్ కూడా సెంట్రల్ లాక్, రిమోట్, 4 4 కొత్త టైర్లు, ఏసీ సిస్టమ్, సెంట్రల్ లాక్ అన్నీ ఉన్నాయండి. అయినంత త్వరగా తీసుకెళ్ళండి సోదరులారా. మన వీడియోలు చూస్తే ప్రతి ఒక్క అక్క చెల్లెమ్మలకి, మరి అన్నదమ్ములకి, తల్లిదండ్రులకి చెప్తున్నాను. మరి మనం ఇప్పుడు ఒక కొత్త ఛానల్ ఓపెన్ చేసాం. ఆ ఒక్క ఛానల్లో మీరు యాడ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరి జ్యోత్స్న డాట్స్ డాట్స్ 1111 అనేసి మరి ఆ ఒక్క ఛానల్కి కూడా జాయిన్ కాండి. అదేవిధంగా ఈ ఒక్క రెండు వెహికల్ చూడండి. ఈ రెండు వెహికల్ అంటే i10 అంటే 5 సంవత్సరాలు ఫ్రెష్ రికార్డు, 2,10,000కి ఇస్తా. అదేవిధంగా డాట్సన్ అంటే 17 మోడల్ అండి. ఎంత కాస్ట్ అంటారా? తక్కువ రేటు. మరి 2,45,000కి 17 మోడల్ అండి. 4 4 కొత్త టైర్లు, ఏసీ సిస్టము, ఆల్ వెహికల్ చూపెడుతున్నా. మరి లేట్ చేసుకుంటే సోల్డ్ అవుట్ అవుతాయి.
అదేవిధంగా ఈ ఒక వెహికల్ చూడండి, 2,25,000కి ఈ ఒక వెహికల్ స్విఫ్ట్ వీడిఐ ఇస్తానండి. మరి 12 మోడల్ అండి, ఎక్సలెంట్గా ఉంది, అయినంత త్వరగా తీసుకెళ్ళండి. అదేవిధంగా కేవలం ఇండికా చూడండి, ఆ ఇండికా ఎంత రేట్ అంటారా? మరి 30,000, 30,000 అంటే 30,000కి మీరు ఎక్కడన్నా చూసారా ఇటువంటి వెహికల్ 30,000కి? మరి అవుట్లుక్ కూడా చూడండి ఎటువంటి విధంగా ఉండదో, అవుట్లుక్ కానీ లోపల ఇంటీరియర్ కానీ, మరి 10,000 రూపాయలు ఖర్చు కూడా ఉంది. మరి ఇటువంటి వెహికల్ దొరికేదే తక్కువ. మరి మీరే చూడండి సోదరులారా, కేవలం 30,000కి 30,000, 30,000 చూడండి ఎట్లుందో అవుట్లుక్ చూడండి. అదేవిధంగా 30,000కి మరి అది కూడా ఇస్తామండి. ఓమ్ని ఇటువంటి వెహికల్ మన ముందుకు వస్తుంటాయి. లైక్ చేయండి, షేర్ చేయండి. టాటా మాంజా కేవలం 90,000, 90,000 అంటే 90,000కి 11 మోడల్ అండి. AC system, central lock, engine కూడా రాదండి. మరి ఇటువంటి వెహికల్ అన్నీ మన ముందుకి ఆఫర్లో కూడా వస్తుంటాయి. ఆల్ వెహికల్ చూపెడతాం. 1,10,000కి ఈ ఒక్క టాటా విస్టా కూడా ఇస్తానండి. 12 మోడల్ అండి. మరి AC system, central lock, screen touch కూడా ఉంది. సినిమా చూడొచ్చు. మరి యూట్యూబ్ ఛానల్లో పెడతా అంటే మరి మీరు డిలే చేసుకున్నారు, సోల్డ్ అవుట్. అదేవిధంగా షవర్లెట్ బీట్ అంటే కనుక ఒక క్లారిటీ అండి. ఈ ఒక్క వెహికల్ కూడా భలే బ్రహ్మాండంగా ఉందండి. 30 వస్తుందండి మైలేజ్. ఇది కూడా తీసుకెళ్ళండి. కేవలం 1,55,000కి ఈ ఒక్క వెహికల్ కూడా ఇస్తా. మన వీడియోలు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా అడ్రస్ అన్నమయ్య జిల్లా, మరి మదనపల్లి న్యూ ఆర్టీఓ ఆఫీస్ అంటే కొత్త ఆర్టీఓ ఆఫీస్ కాడ మన కార్స్ అన్నీ ఉన్నాయి. తిరుపతి road circle. Late చేసుకోవద్దని సోదరుల. మన వీడియోలు చూడండి. జ్యోత్స్న ..1111 అనేసి కొత్త ఛానల్ ఇన్స్టాగ్రామ్లో పెట్టాం. లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలోయింగ్ అండి.